Welcome to Ramya tarot reading 444. ఈ రోజైతే మీకు ఏంజిల్స్ ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారో అయితే ఈ వీడియోలో చూద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, అలాగే ఎప్పటికప్పుడు ఎనర్జీ రీడింగ్స్ కోసం, మీ చుట్టూ జరిగే సిచ్యువేషన్స్ తెలుసుకోవడానికి, లీగల్ మ్యాటర్స్, అలాగే మ్యారీడ్ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్స్, అలాగే కిడ్స్ వాళ్ళ కెరీర్ గురించి తెలుసుకోవడానికి అయితే ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. నేను ఎప్పుడెప్పుడు లేటెస్ట్ ఎనర్జీ చెక్ చేసి నేనైతే ఈ ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే డబుల్ ట్యాప్ చేయండి. అలాగే ఈ వీడియోలో ఒక పాజిటివ్ క్లైమ్ని మీరైతే ఎనర్జీ క్లైమ్ చేసుకోవాలనుకుంటే 444 అని చెప్పేసి కామెంట్ చేయండి. ఏంజిల్స్ ప్లీజ్ గైడ్ మీ. మన కలెక్టివ్కి మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? ఎస్ are no అండి. అంటే మీరు ఏదన్నా ఒక పని చెయ్యాలి అనుకుంటే అది కరెక్టేనా కాదా అని ఆలోచిస్తున్నట్లయితే, అలాగే ఎవరైనా పర్సన్ మీకు కరెక్టా కాదా అని మీరు ఆలోచిస్తున్నట్టయితే, అలాగే ఈ పని అవుతుందా లేదా అని డౌట్ ఉన్నట్లయితే, ఏదన్నా సరే మీరు మనసులో అనుకొని అది అవునా కాదా అని చెప్పేసి తెలుసుకోవాలనుకుంటే కానీ దానికి ఆన్సర్ నో అండి. ఇంకేం చెప్తుందంటే ఆస్క్ హెల్ప్ ఫర్ అదర్స్. అంటే మీరు ఏమన్నా చేయాలనుకున్నా, లేకపోతే ఏదైనా మొదలెట్టాలనుకున్నా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాల్సి ఉంటుంది కదా, సో దానికోసం మీరైతే మీ చుట్టూ ఉన్న వాళ్ళని హెల్ప్ అయితే అడగండి, వాళ్ళైతే ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. అలాగే మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే ప్రజెంట్ అయితే గూగుల్లో అన్నీ ఆన్లైన్లో దొరుకుతున్నాయి. సో మీరు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నాలెడ్జ్ని గెయిన్ చేసుకొని దానికి సంబంధించి మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా, లేకపోతే ఆల్రెడీ బిజినెస్ పెట్టాలనుకున్న వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ బిజినెస్లో ఏ బిజినెస్ పెట్టాలనుకుంటున్నారో చూస్ చేసుకొని ప్రజెంట్ బయట మార్కెట్లో ఎలా నడుస్తుంది అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి కొంచెం డేటా తీసుకొని, అలాగే ఎలా ఎలా టర్న్ ఓవర్ చేయొచ్చు, ఎంత గెయిన్ వస్తుంది, ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు, ఇవన్నీ కూడా మీరు ఒక ప్లాన్ చేసుకొని దాని ప్రకారం అయితే చేసుకోండి. ఇక్కడ చూసే న్యూ డైరెక్షన్ అంటే ఇప్పుడు మీరు ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు దాన్ని డిఫరెంట్గా ఆలోచించండి. అంటే ఎలా తక్కువ టైంలో మనం ఎక్కువ ప్రాఫిట్స్ ఎలా గెయిన్ చేయొచ్చు, ఒకవేళ బిజినెస్ పరంగా, లేదు ఇప్పుడు జాబ్ అనుకుంటే డైరెక్ట్గా జాబ్ అప్లై చేసుకోవడం కాకుండా మనం షార్ట్కట్లో ఎలా చేయొచ్చు, లింక్డ్ఇన్లో హెచ్ఆర్స్ని మెసేజ్ చేయడం ద్వారా వాళ్ళకి వాళ్ళ మెయిల్స్కి వాళ్ళ పర్మిషన్ తీసుకున్నాక మెయిల్స్ చేయండి. మెయిల్స్ నీ క్వాలిఫికేషన్, నీ ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ అన్నీ కామెంట్లో పెట్టి వాళ్ళకి ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టడం వల్ల ఇలా మీకు కాంటాక్ట్స్ని బిల్డ్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ మీరు ఏ ఫీల్డ్ అయితే చూస్ చేసుకుంటున్నారో ఆ ఫీల్డ్ ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయ్యి ఉన్న వాళ్ళకి మెసేజ్ చేసి అక్కడ ఎలా ఉంటుంది వర్క్, మళ్ళీ నెక్స్ట్ ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది, ప్రమోషన్స్ ఉంటాయా, లేకపోతే సాలరీ ప్యాకేజ్ ఎంత ఉంటుంది, అన్ని డీటెయిల్స్ వివరంగా, అంటే కొత్త డైరెక్షన్ అయితే చూస్ చేసుకోండి. ఇదే మీకు పర్సన్ ప్రకారం అయితే తను మీకు కరెక్టా కాదా అని చెప్పేసి అయితే మీరు డిసైడ్ చేసుకోండి. దాని తర్వాత నెక్స్ట్ డైరెక్షన్కి అయితే మూవ్ అవ్వండి. ఎందుకంటే ఇప్పుడు పాస్ట్లో జరిగిన విషయాలు కానీ, మీరు ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ కానీ, ప్రాబ్లమ్స్ కానీ, మీరు ఎలా హ్యాండిల్ చేశారు, అవన్నీ దాన్ని బట్టి మీరైతే ప్రజెంట్ ఫ్యూచర్ కూడా తనతో కంటిన్యూ అవ్వడం కరెక్టా కాదా అని చెప్పేసి మీరు ఇన్స్టిట్యూషన్ అయితే గట్టిగా నమ్మండి. ఏది జరిగిందో మొత్తం క్యాలిక్యులేట్ చేస్తారు, ఇగ్నోర్ చేయకండి. చిన్న చిన్న రెడ్ ఫ్లాగ్స్ని కూడా ఇగ్నోర్ చేయకుండా ప్రతి దాన్ని ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు జరిగిన ప్రతి విషయాన్ని మీరు ఒకసారి రిమైండ్ చేసుకున్నట్లయితే సిచ్యువేషన్ ఏంటనేది మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. దాన్ని బట్టి అయితే డెసిషన్ తీసుకోండి. Okay angels, no need to worry. అంటే మీరు దేని గురించి కూడా బాధపడే అవసరం లేదు. ఇప్పుడు జాబ్ గురించి చూస్తున్న వాళ్ళైనా సరే మీరు ఖచ్చితంగా అనుకున్న జాబ్లో సెటిల్ అవుతారు. లేదు మీరు వెడ్డింగ్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే మీకు నచ్చిన పర్ఫెక్ట్ సోల్మేట్ మ్యాచ్ అయితే మీకు ఫిక్స్ అవుతుంది. బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, ఖచ్చితంగా 100% ప్రాఫిట్స్ అయితే వస్తాయి. అలాగే ఏ విషయం అయినా సరే, ఏదన్నా సరే మీరు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. దేని గురించి బాధపడకండి, బెంగపడకండి. మీరు ఏదైనా అనుకుంటే కానీ గట్టిగా అనుకొని ఇలా చేయాలి, ఖచ్చితంగా జరగాలి అని సంకల్పం పెట్టుకోండి. అలాగే మీ ఇష్ట దైవానికి మొక్కుకొని నమస్కరించుకోండి. నాకు ఇది కావాలి, ఇలా జరగాలి చూడండి అని చెప్పేసి ప్రార్థించండి. మీ కోరికలో నిజాయితీ ఉన్నట్టయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఇలాంటి మరిన్ని ఎనర్జీ చెక్ వీడియోస్ కోసం, అలాగే ప్రజెంట్ మీ చుట్టూ జరుగుతున్న ఎనర్జీస్ తెలుసుకోవడం కోసం, మీ కెరియర్, లైఫ్, పార్ట్నర్, వెడ్డింగ్, అలాగే కాబోయే soulmate all wife and husband ఎవరి గురించి అయినా నేనైతే పర్సనల్ రీడింగ్స్ చేస్తాను. అలాగే లీగల్ మ్యాటర్స్ ఏమవుతుంది, ఫైనల్గా విన్నింగ్ మీరు విన్ అవుతారా, ఆపోజిట్ పార్టీ విన్ అవుతుందా, ఇలాంటి ప్రతి టైం లైన్ రీడింగ్స్ కూడా నేను నా ఛానల్లో అయితే చేస్తాను. అలాగే పర్సనల్ రీడింగ్ కూడా చేస్తాను. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నాకు కాంటాక్ట్ చేయండి. నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. పాజిటివ్ ఎనర్జీని క్లైమ్ చేసుకోవడానికి 444 అని చెప్పేసి కామెంట్ చేయండి. Thank you for watching.